pallavi prashanth ఈ పేరు తెలియని బుల్లితెర ఆడియన్స్ లేరు అనడంలో ఎలాంటి అనుమానం లేదు. Bigg Boss Telugu season seven విజేతగా నిలిచిన ప్రశాంత్ ఆ తర్వాత అరెస్ట్తో మరింత వైరల్ అయ్యాడు. రైతు బిడ్డగా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ప్రశాంత్ విన్నర్గా నిలిచాడు. గ్రాండ్ ఫినాలే తర్వాత జరిగిన రచ్చ, ఆ తర్వాత జరిగిన పరిణామాలు రైతు బిడ్డపై కేసు పడేలా చేశాయి. ప్రశాంత్ ర్యాలీలో అభిమానులు బస్సుల మీద దాడి జరగడం, ఆ తర్వాత ఆర్టీసీ ఎండీ సజ్జనార్ స్ట్రాంగ్ గా రియాక్ట్ అవ్వడం, ఈ ఘటనలు ప్రశాంత్ ను అరెస్ట్ చేయడం చకచకా జరిగిపోయాయి. pallavi prashanth కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో మరో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ప్రశాంత్ బయటకు వచ్చాడు. ప్రతి ఆదివారం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు హాజరై సంతకాలు చేయాలని కోర్టు ఆదేశించింది. ఆర్టీసీ బస్సుపై దాడి ధ్వంస కేసులో నిందితులు కూడా బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇక కేసు విషయంలో pallavi prashanth ఘటనపై కొందరు ఆయనకు మద్దతు తెలపగా మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. ప్రశాంత్ కేసులో ఇప్పటికే పదహారు మంది పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్ నగర్లోని సరూర్ నగర్కు చెందిన విద్యార్థి అవినాష్ రెడ్డి, యూసుఫ్ గూడకు చెందిన సుధాకర్, పవన్ ను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులను కోర్టులో హాజరుపరిచారు. ఈ వ్యవహారంలో నమోదైన రెండు కేసుల్లో ఇప్పటికే వరకు ఇరవై నాలుగు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు.